Hi viewers, welcome back to Lakshmi Raamam. Dasara నవరాత్రుల్లో ఐదో రోజు saggubiyyam పాయసం నివేదన చేస్తామండి మేము. దానికి ఫస్ట్ ఒక గ్లాస్ saggubiyyam తీసి నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే కొంచెం తొందరగా ఉడుకుతుందండి. నానబెట్టకపోయినా పర్వాలేదు, డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టినా కూడా ఏం ప్రాబ్లం ఉండదండి. కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. అదిగోండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత వాటర్ కొద్దిగా ఎక్కువ వేసి ఉడకపెట్టుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా వచ్చిందనమాట. ఇంకో టూ మినిట్స్ ఉడకనిద్దామండి. saggubiyyam తెల్లగా కాకుండా ట్రాన్స్పరెంట్గా రావాలి. ఇప్పుడు వన్ గ్లాస్ షుగర్ వేసి ఉడకనివ్వండి ఇంకో టూ మినిట్స్. ఒక త్రీ ఇలాచీ కూడా కట్ చేసి వేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి తీసుకుని ఒక tea spoon dry fruits cut చేసిన బాదం, జీడిపప్పు, కిస్మిస్ రోస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ రోస్ట్ చేసిన డ్రై ఫ్రూట్స్ మిల్క్ ఉడకపెట్టిన saggubiyyam పాయసంలో కలిపేసుకుంటే మన పాయసం రెడీ అయిపోతుంది. నేను ఎక్కువగా అమ్మవారికి నివేదన ఇదే చేసుకుంటానండి. saggubiyyam పనికొస్తుంది కానీ సేమియా పనికిరాదంటారు కదా నివేదనకి, అందుకని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.